అందరికీ నమస్కరిస్తున్నాను. మీతో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు ప్రతి కంపెనీ సూచికను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Embraer S A, ticker E R J. ఈ సమీక్ష జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ ఎంబ్రేయర్ S A ఉపవర్గానికి చెందినది. ఏవియప్రామ్ పదహారు కంపెనీలు విశ్లేషణలో పాల్గొన్నాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది నిర్ణయాలను చూస్తాము. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోర్ ఒకటి పాయింట్. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. ఆరు పాయింట్ ఐదు స్కోరుకు వ్యతిరేకంగా ఎంబ్రేయర్ S A కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Embraer S A ADR మరియు ఉపవిభాగం కంపెనీలు పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. ఎంబ్రేయర్ S A ADR డెబ్బై రెండు పాయింట్ ఐదు శాతం మార్పును చూపించింది. ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కార్పొరేషన్ యొక్క market క్యాపిటలైజేషన్ Embraer S A A D R విలువ తొమ్మిది డాలర్ల ముప్పై ఆరు సెంట్లు బిలియన్లు, మూడు వందల నలభై ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ మూడు డాలర్ల పదిహేడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్ పదమూడు డాలర్లు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Embraer S A market capitalization assessment విషయంలో ఉపవర్గంలో రెండు పాయింట్ ఆరు తొమ్మిది ఏడు శాతం. పుస్తకం క్యాపిటలైజేషన్ ఇరవై నాలుగు పాయింట్ ఆరు నాలుగు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణ కింద సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు రెండు ఒకటి ఐదు ఏడు బిలియన్లు.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో అరవై ఎనిమిది శాతం ఉన్నాయి. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ ఆమోదించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి ఇరవై మూడు పాయింట్ ఐదు. సున్నా యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే కంపెనీ ధర నుండి సంపాదన నిష్పత్తి చాలా బాగుంది, రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మూడు వందల తొంభై ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం ఐదు వందల పన్నెండు డాలర్లు మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ నాలుగు. ఉపవర్గంలో సగటు మూడు పాయింట్ మూడు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఆరు వేల ఆరు వందల యాభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఎనిమిది ఒకటి మూడు సున్నాగా ఉంటుందని అంచనా. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఆరు శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ పది పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల మార్జిన్ అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఏడు పాయింట్ ఆరు ఎనిమిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట ఎనభై ఐదు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం నాలుగు వందల నలభై ఏడు వేల డాలర్లు మరియు ఉపవర్గంలో ఒక వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం పరిమాణం పంతొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో మైనస్ ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం పరిమాణం మూడు వందల పద్దెనిమిది వేల డాలర్లు. ఉపవర్గం మూడు వందల ఎనభై నాలుగు వేల డాలర్లు.
ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం నాలుగు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ తొమ్మిది శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై రెండు శాతం స్థాయిని చూపుతుంది. Embraer S A. ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా యాభై మూడు శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు యాభై ఒక్క డాలర్ల మూడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు యాభై ఆరు డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా Embraer S A A D R సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. యాభై ఒక్క డాలర్ల నాలుగు సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మెథడాలజీని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం అరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఈవీఈఎక్స్ అమ్మకానికి బ్యాలెన్స్ షీట్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.